Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover Cancer Institute, Chintareddypalem, Nellore.
Jagan flexi పెట్టుకొని కొంతమంది అయ్యప్ప స్వాములు వెళ్తూ ఉన్నారు. తమ అభిమానం అనుకోవచ్చా దీన్ని? దీని మీద కూడా కాంట్రవర్సీ చేయడం వెనక అర్థం ఏంటి? అసలు అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఖచ్చితంగా ఇది కాంట్రవర్సీ అయింది. నాకు 20 ఏళ్ల కిందట చాలా తక్కువ వయసులో నేను 7 సార్లు మాల వేసుకున్నాను. అప్పుడు ఒక పాట నా మైండ్లో గుర్తుండిపోయింది, మాలధారణం నియమాల తోరణం, జన్మధారణం దుష్కర్మ వారణం అని. మాల వేసుకున్నోళ్ళు కొన్ని నియమాలకు లోబడి ఉండాలి. ఆ దుష్కర్మలు ఏవైతే ఉన్నాయో కనీసం వాటిని వారించినటికి ఆ 48 రోజులు ప్రయత్నించాలి అని చెప్పి కాళ్ళకి చెప్పులు లేకుండా ఒక పూట భోజనం చేస్తూ, కేవలం తల్లి లేదు, తండ్రి లేదు, గురువు లేదు, కేవలం అయ్యప్ప స్వామియే నాకు దైవం అని చెప్పి ఆ 48 రోజులు మంత్రోచ్చారణ జరుగుతుంది. అదేవిధంగా కాలినడకన శబరిమల ఇరుముడి తెల మీద పెట్టుకొని కేవలం దైవాత్మకతో అయ్యప్ప స్వామి దేవుడు అనే విధంగా ముందుకు నడవాలే కానీ, అక్కడ ఫ్లెక్స్ చూసినట్లయితే ఆయన ఒక ఏలుతో ఇట్లా చూపించి 2.0 అని చెప్పి సంజ్ఞాపూర్వంగా మమ్మల్ని బెదిరిస్తున్నాడు, అదే ప్రజల్ని భయపిస్తున్నాడా అనిపిస్తుంది. మొన్న ఈ మధ్య కూడా చూసాం, మొన్న ఒక ఇంటర్వ్యూలో 16 నెలలు నేను జైలుకి వెళ్ళాను, మళ్ళా తిరిగి రాలా, సీఎం నవలా అన్నాడు. ఇది అదే బరితెగింపును సూచిస్తుంది. మీరు జైల్లో 16 నెలలు ఉండింది ఒక ఆర్థిక నేరం చేసి దాదాపుగా 40 పైచీలకు కేసులు మీ మీద ఇంకా ఉన్నాయి. అంటే ఎంత తప్పు చేసినా పర్లేదు, బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళా చెలరేగొచ్చు అనే సూచనప్రాయంగా మీరు సూచిస్తున్నారనేది కరెక్ట్ కాదు. బ్యానర్ ఖచ్చితంగా మనం పరిశీలించినట్లయితే ఆయన ఒక ఏలిట్టు చూపిస్తూ 2.0 అని చెప్పి దాన్ని సూచించడం జరుగుతుంది. ఒక రకమైన డిస్టర్బెన్స్. ఇప్పుడు గోవిందనామస్మరణతో మన తిరుమల ఏ విధంగా ప్రతిధ్వనిస్తుందో అదేవిధంగా శబరిమల స్వామి అయ్యప్ప అనే పదం కూడా మనకి రీసౌండ్స్ వస్తూ ఉంటుంది. అటువంటి చోట నీ నాయకులు గెలవాలనో ఏదో పోస్టర్ లాంటిది ఒక జెండా తీసుకెళ్ళడం అప్ టు ఒక లిమిట్, పిచ్చికి ఒక చిన్న పరాకాష్టాన్ని ఈరోజు ఆ పరాకాష్ఠను దాటి జై జగన్ అని నినాదాలు ఇవ్వడం, 2.0 జగన్ అని చెప్పి బ్యానర్లు పట్టుకొని పోవడం అనేది ఇన్ని రోజులు మీరు చేసిన దీక్ష యొక్క ప్రతిఫలం మీకు అందకుండా పోయే పరిస్థితి ఉంది. పైపెచ్చు హిందూ ధర్మం ఏం చెప్తుందంటే తిరుమలకి వెళ్ళినప్పుడు తిరుమలలో వెంకటేశ్వర స్వామిని మాత్రమే మనం కొలవాలి, ఇంక వేరే దేవుళ్ళని లేదు. అదేవిధంగా అయ్యప్ప స్వామి కొండకు వెళ్ళేటప్పుడు కూడా అయ్యప్ప మీద ధ్యాస ఉంచుకోవాలని చెప్పి మనుషుల్ని మీరు వేరుగా చిత్రీకరించి హిందుత్వాన్ని మీరు దెబ్బతీసే పరిస్థితి ఉంది. ముఖ్యంగా వైసీపీ నాయకులు చూస్తుంటే మొన్న తిరుమల ఎర్రచందనం గురించి ఆయన ఇచ్చిన భూమన కరుణాకర్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే హిందువులందరూ కూడా ఏ పార్టీలో ఉన్న దీన్ని ఖండించాల్సిన విషయం. ఎక్కడా దొరకని ఎర్రచందనం స్వామివారి పవిత్రమైన రక్త బిందువు అక్కడ శేషాచల అడవుల్లో పడ్డం వల్లే ఈరోజు ఎర్రచందనం ఉద్భవించిందని మన పురాణాలు చెప్తున్నాయి. దాన్ని దాటి దాన్ని ఏదో ఒక ప్రోవర్బ్గా ఆయన చిత్రీకరిస్తూ వ్యంగ్యంగా మాట్లాడడాన్ని కూడా మనం ఖచ్చితంగా ఖండించాల్సిన పరిస్థితి అయితే ఉంది.
పవిత్రమైనటువంటి ప్లేస్కి ఎక్కడైనా ఆధ్యాత్మిక క్షేత్రానికి వెళ్ళేటప్పుడు మనం ఆ ఆధ్యాత్మిక క్షేత్రానికి వెళ్తున్నాం అనేటువంటి విషయాన్ని కనుక దృష్టిలో పెట్టుకొని వెళ్తే బాగుంటుంది అని కొంతమందికి ఆయన అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఏ ఒక్కరికి అంటే ఏ ఒక్కరిని కించపరుస్తూ కానీ ఏ ఒక్కరికి అన్వయిస్తూ కానీ చెప్పినటువంటి విషయం కాదు. ఇలా ఉంటే బాగుంటుంది అనేది మాత్రం కిషోర్ అభిప్రాయంగా మనం ఇక్కడ తీసుకోవాలి. మొత్తానికి తీసుకుంటే ఇది ఇవాళ అంశం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sas TV, Nellore.